పెడతా. ఫస్ట్ టైం కాకరకాయ ఫస్ట్ టైం కాకరకాయ మసాలా కర్రీ చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ కాకరకాయ తీసుకొని ఇట్లా మనకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఇంత సైజులో కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఒక దగ్గర నుంచి ఇట్లా రౌండ్ రౌండ్ కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇట్లా ఉంటాయి కదా గింజలు, ఇవి మొత్తం తీయాలి. ఇట్లా మొత్తం తీసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇట్లా రూమ్లో ముక్కలన్నీ కట్ చేసుకుని మధ్యలో తీసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు ఇట్లా వేసుకొని మిక్స్ చేసి పెట్టుకుంటే ఇందులో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది. చాలు కదా ఇంకా,
ఉమ్.
అసలు ఎక్కడ కలిసిందాక ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు దాంట్లో నుంచి వాటర్ అంతా బయట వచ్చేస్తుంది, చేదు కొంచెం తగ్గుతుంది. ఇంత సరిపోదేమో. స్టఫింగ్ కోసము శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు ఫ్రై చేసుకోవాలి.
ధనియాలు
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు వేస్తా, లేదంటే సపరేట్గా కూడా వేయచ్చు.
అనుకుంటలే అనుకుంటలే అన్నీ
అది ఒకటే కంపెనీలో. స్టఫింగ్ కోసం ముందుగా ఫ్రై చేసుకున్న శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కారం మనకి సరిపోయేంత, చాలా త్రీ మనకు సరిపోయేంత కారము, ఉప్పు, గార్లిక్. సెంటర్లో పెట్టు కెమెరా.
అయ్యో కరిపత్త కూడా.
చింతపండు మర్చిపోయాను.
వచ్చింది. ఇది వాటర్ నువ్వే తీసుకున్నావా? అప్పటి నుంచి మనం వెయిట్ చేస్తున్నాను, లేట్.
దగ్గర నుంచి చూపి. ఆయిల్లో
పెట్టినా.
కొంచెం కలుపుతారా? మూత పెట్టొద్దంట.
కడవ అవుతుంది.
ఏమంటుంది అది మూత. ఇప్పుడు ఎక్కువ
వాటర్ వేసి కొంచెం చింతపండు ఎక్కువ వేసి.
ఇప్పుడు చింతపండు సరిపోలేదా?
సరిపోయింది. అంటే అప్పుడు లిక్విడ్ లిక్విడ్ ఉంటుంది చూడు, మనం అట్లానే చేస్తాం కాకరకాయ.
కాకరకాయ ఇంకా అంతే, ఇక మూడేసార్లు కలపాలంట ఎయిటీన్ మినిట్స్లో.
ఎయిటీన్ మినిట్సా?